మనందరికీ ఇండియా అంటే కేవలం భూభాగమే అనిపిస్తుంది కదా! కానీ మీకు తెలుసా? అసలు ఇండియా మ్యాప్ అంటే కేవలం భూమి కాదు. ఆ నీలి సముద్రం కూడా మన దేశ భాగమే. దీనిని ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అంటారు. అంటే ఇది సముద్రంలో భారతదేశం హక్కు ఉన్న ప్రాంతం. ఇక్కడ ఏదైనా ఆయిల్, గ్యాస్ లేదా కాపర్ లాంటివి ఉంటే వాటిని తీసుకునే పూర్తి హక్కు మన ఇండియాదే. గతంలో సముద్ర చట్టం ఉండేది కాదు. అప్పుడు దేశాలు తమ తుపాకీ గుండ్లు చేరే దూరం వరకే తమదిగా భావించేవి. అందుకే ఎవరైనా ఇతర దేశాల సముద్ర ప్రాంతాల నుండి వనరులు తీసుకెళ్లేవారు. ఈ సమస్యను సవరించడానికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఐక్యరాజ్య సమితి ఒక చట్టం తీసుకొచ్చింది. దాన్ని Law of the Sea అని అంటారు. ఈ చట్టం ప్రకారం సముద్రాన్ని మూడు జోన్లుగా విభజించారు. ఒకటి టెరిటోరియల్ సీ. ఇది తీరానికి దగ్గరగా ఇరవై రెండు కిలోమీటర్ల దూరం వరకు ఉంటుంది. ఇక్కడ ఎవ్వరూ భారతదేశ అనుమతి లేకుండా రాలేరు. రెండోది కంటిగ్యూయస్ జోన్. ఇది సైడ్ వాక్ లాంటిది. ఇక్కడ మనం నిఘా అండ్ పరిశీలనలు చేయవచ్చు, కానీ పూర్తి అధికారం మాత్రం ఉండదు. మూడు ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్. ఇది మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం వరకు ఉంటుంది. ఇది భారతదేశం యొక్క నిజమైన సముద్ర భాగం. ఇక్కడ ఉన్న అన్ని వనరులు భారతదేశానికి చెందుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఆ నీలిరంగు సముద్రం, అది కూడా మన దేశమే. ఇదే దేశం యొక్క అసలైన శక్తి. భూమి మీద కాదు, సముద్రంలో కూడా. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.